Meliyaputti మండలంలో మెగా పేరెంట్ టీచర్ డే ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి పిఎసిఎస్ అధ్యక్షులు సలనామోహన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యతో పాటు విద్యార్థుల్లో వివిధ నైపుణ్యాల అభివృద్ధికి ఉపాధ్యాయులు మరింత కృషి చేయాలి అని సూచించారు. సలనా మోహన్ రావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కోసం భారీ స్థాయిలో ఈ మెగా పేరెంట్ మీటింగ్లు నిర్వహిస్తున్నామన్నారు. అభ్యసన ఫలితాలను మెరుగుపరచడం లక్ష్యంగా పాఠశాల విద్యలో కొత్త కొత్త సంస్కరణలు తీసుకువస్తున్నట్లు తెలిపారు. ఒకప్పుడు మూతపడే పరిస్థితికి చేరుకున్న ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు ప్రభుత్వం తీసుకువస్తున్న సంస్కరణల వల్ల తిరిగి పునరుజ్జీవం పొందుతున్నాయి అన్నారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన అభివృద్ధి ప్రస్తుత ప్రభుత్వంలో వేగంగా ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో Nambala Venkatarao, market committee chairman ప్రతినిధి బైర్సింగ్ దినకర్, ఎంపీడీఓ పండా, ఎంఆర్ఓ పాపారావు, మండల విద్యాధికారులు, యూత్ అధ్యక్షులు బసవ పరమేశ్వర్ రెడ్డి, విద్యా కమిటీ చైర్మన్ చిన్న బాబు పాల్గొన్నారు. తరువాత అతిథులు విద్యార్థుల ప్రగతి నివేదికలు పరిశీలించి ఉపాధ్యాయులను అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి రూపాయలు నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తోందని, ఇకపై ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ స్కూళ్లకు ఏమాత్రం తగ్గకుండా ఆధునీకరించబడతాయని తెలిపారు. కార్యక్రమం ముగిసిన అనంతరం తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి సహపంక్తి భోజనం చేయడంతో పాఠశాల ఆవరణలో పండగ వాతావరణం నెలకొంది.